బతుకమ్మ పండుగ సందర్భంగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి నివాసంలో కంచర్ల రమాదేవి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మహిళలకు ఎంతో ప్రీతికరమని, మహిళలు ఎంతో సంతోషంగా జరుపుకునే బతుకమ్మ నవరాత్రులు ఘనంగా జరుపుకోవాలని కోరారు. మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ మాలే శరణ్యారెడ్డి, సింగం లక్ష్మి, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీ కొరకే పూచె తంగెడు బొమ్మ.
ముందుగా ఈరోజు ఎంగిలిపు బతుకమ్మ జరుపుకోవడం అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర పండగగా మనం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర పండగ కూడా తెలంగాణ బతుకమ్మ గుర్తింపబడ్డది. అప్పటి నుంచి అందరు కూడా మహిళలు సంతోషంతో బతుకుగోరే బతుకమ్మని ఇండ్లల్లో పూజలు చేసుకుంటూ రంగురంగుల గునగ పూలతోని, తంగెడ పూలతోని, జిల్లెడ పూలతోని, ఎన్నో రకాల పూలతోని కూడా అందంగా తీర్చిదిద్దుకొని మా జీవితాలు కూడా ఇట్లనే ఉండాలమ్మా అని బతుకమ్మకు వేడుకుంటూ పూజలు చేసుకుంటూ ఉండేదే తెలంగాణ రాష్ట్ర బతుకమ్మ పండుగ. ప్రపంచంలో నేను కని విని ఎరగని విధంగా ఎక్కడెక్కడ ఖండాంతరాలు చేరింది బతుకమ్మ మన పండుగ. ఎంతో ముచ్చటపడి ప్రతి ఒక్కరు కూడా మేము కూడా పండుగ చేసుకోవాలనేది అంత సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రం నేర్పించింది. పిండి వంటలతోని, కొత్త బట్టలతోని, పుట్టింటికి పోయే ఆడబిడ్డలతోని సందడిగా 9 రోజులు ఉండేదే మన తెలంగాణ మన బతుకమ్మ పండుగ. అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి కూడా ఎంగిలిపూ బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు అందరికి కూడా ఎంగిలిపూ బతుకమ్మ శుభాకాంక్షలు. మరి ఈరోజు నల్గొండ టౌన్లో మరి మాజీ ఎమ్మెల్యే గారి కంచర్ల భూపాల్ రెడ్డి అన్నగారి సతీమణి రమాదేవి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరం కూడా ఇక్కడ బతుకమ్మ సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ సంబరాల్లో మహిళలందరూ ఎంతో ఆనందంగా బతుకమ్మను పేర్చుకుంటూ రకరకాల పూలను తీసుకొచ్చి మరి తంగేడు పూలు అనుకోండి, జల్లేడు పూలు అనుకోండి, సోంపు అనుకోండి, చేమంతులు, బంతులు, రకరకాల పూలతోటి మరి మనుషులు మన మహిళలందరూ కూడా మంచి చక్కగా బతుకమ్మను పేర్చడం జరుగుతుంది. బతుకమ్మను పేర్చడం అనేది కూడా నైపుణ్యత. నా చేతిలో ముగ్గు ఎలా వేస్తారో బతుకమ్మ కూడా అంత నాణ్యతగా బతుకమ్మను పేర్చడం కూడా ఒక కళ. మహిళలకు ఇది ఒక పెద్ద కళ. బతుకమ్మ అంటే ఇష్టం కాబట్టి, ఇష్టం ఉన్న పని ఎంతో ఇష్టంగా చేస్తారు కాబట్టి బతుకమ్మ అంత అందంగా పేర్చడం జరుగుతుంది. ఈ రోజు బతుకమ్మ మరి మన సాంస్కృతిక సంప్రదాయాలకు మరి ప్రతీకైన మరి బతుకమ్మ పండుగ కాబట్టి అందరూ కూడా మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి సంబరంగా ఆనందంగా జరుపుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. ఇక్కడ ఎంగిలి పూల బతుకమ్మ చాలా అంగరంగ వైభవంగా భూపాలన్న గారింటి దగ్గర చాలా చక్కగా అందరం మహిళలందరూ చేరి బాగా పేర్చుకొని ఆడుకుంటున్నామండి.